వందనాలండి. అందరూ బాగున్నారండి దేవుని కృపను బట్టి. మరి ఆరు పావు సుమారు అయిపోతుంది సమయము. అయినా దేవుని సమయములు దేవునికి ఇచ్చేద్దాం. దేవుడిని సమయములు దేవుడికి ఇచ్చేసి మనం స్తుతులతో కనపడదామండి. అయితే మరి ఈ చూపు ద్వారా చూస్తున్న సహోదరులారా, మిత్రులారా, రాజులైన యాజక సమూహంగా పిలబడుతున్న మీరు పితరరాజ్యానికి చేరబోతున్న ఓ భక్తులారా, మీకు వందనములు. ఈ వీడియో చూస్తున్న, ఈ ప్రార్థనా సమయములు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు దీవెనలు ఉండును గాక, ప్రభు ఆశీస్సులు ఉండును గాక, మిమ్మల్ని రాకడ వరకు సిద్ధపరిచేసిన గాక, ఆయన ప్రతి అవసరతలో మిమ్మల్ని కాపాడును గాక. అలాగే అండి, మరి ప్రార్థనలు చేసుకుందామా? అలాగే నాకు పరిచయమైన వారు కొద్దిమందిని మీకు ముందు ప్రార్థనలో అప్పగించేస్తాను. లాస్ట్ను ఒకవేళ నేను మర్చిపోవచ్చు, ఒకవేళ వీడియో ఎక్కువైపోతుంటే ఇది ఆగిపోతుంది, ఆగిపోయి చాలా కొంచెం ప్రాబ్లంగా ఉంది, క్షమించండి. ప్రార్థనలు చేసుకుందాం, సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం, పాడు చేయకుండా. జీవం కలిగిన దేవా, జీవాధిపతి, కృపా సంపన్నుడా, స్తుతులు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా, ఆరాధనకు యోగ్యుడు తండ్రైన దేవా స్తోత్రం, తండ్రైన దేవా స్తోత్రం. ఇదిగో నా ప్రభా, నా నా అతిశయము నీవే, నా కోట నీవే, నా కేడెము నీవే, నా దుర్గము నీవే నాయన, నా రక్షణ కారుడువు నీవే నాయన. ఇదిగో నాయన, నా రక్షణ శృంగారము నీవే నాయన, నా శైలము నీవే. నిన్ను స్తుతిస్తున్నాను పరలోకపు తండ్రి, గొప్ప దేవా స్తోత్రం. ఇదిగో నా ప్రభా, నా శత్రువుల చేతుల్లో నుండి నువ్వు విడిపించిన మహనీయుడు స్తోత్రం దేవా. నా శత్రువుల అయ్యా సమాజంలో చేతుల్లో నుండి దేవా మా యొక్కను మా ఇంటి వారికి అందరికీ రక్షణ ఇచ్చావు దేవా స్తోత్రం. మేము తండ్రి ఇదిగో నాయన ప్రభా, అయ్యా ఈ కడవరి దినాల్లో మమ్మల్ని మీరు పిలిచి మాకు రక్షణ ఇచ్చినందుకు స్తోత్రం. మా పాప బ్రతుకులను నాయన నీతి మార్గంలో నడవని నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఉత్థానం చేస్తున్నందుకు స్తోత్రం దేవా. అయ్యా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీకేమిచ్చి రుణం తెచ్చుకోగలం తండ్రి? ఆత్మతో సత్యంతో ఆరాధించడం తప్ప నాయన ప్రభా, హృదయపూర్వకమైన తండ్రి మా స్తుతి ఆరాధనలు మీకు సమర్పించుకుంటాం తప్ప అయ్యా ఇదిగో నాయన ప్రభా, నీ నీతో స్నేహం తప్ప తండ్రి, ఇరిగిన నలిగిన హృదయము మనసు కలిగి నిన్ను సేవించడం తప్ప దేవా మాకు ఇంకా ఇంక ఇవి ఏం కోరుకుంటున్నావు తండ్రి? ఇదే కదా నువ్వు కోరుకునేది తండ్రి. స్తోత్రం దేవా, గొప్ప దేవా. ఇదిగో నాయన ప్రభా, అయ్యా నాకు పరిచయం చేసిన దేవ ఇదిగో నాయన సహోదరులను మిత్రులను తండ్రి నాయన ప్రభా, ఈ చూపు ద్వారాగా నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, అలాగే దేవా నాయన వాట్సాప్ ద్వారాగా పరిచయమైన తండ్రి నా స్నేహితులను మీకు అప్పిస్తున్నాను తండ్రి నాయన నీ నామంలోను తండ్రి ఇదిగో నాయన ప్రభా, అలాగే లుక్కుబాబు గారిని దేవ ఇదిగోనైనా వారి కుటుంబాన్ని నాయన బాబీ గారిని దేవా వారు ఇచ్చిన సత్యమణిని తండ్రి నాయన బాబీ గారి తల్లి గారిని వాళ్ళ మామగారిని వాళ్ళ తండ్రి గారిని వారికి ఇచ్చిన తండ్రి నాయన ప్రభా చెల్లెళ్ళు తండ్రి అక్కనే దీవించండి, రక్షించండి దేవా. నాయన ప్రభా వాళ్ళ బావని దేవా ఇదిగో నాయన ప్రభా అయ్యా వాళ్ళ గృహాల్లో సంతాన ఫలాలు దయచేయండి, వాళ్ళ సంఘాలు అభివృద్ధి పరచండి తండ్రి. లుక్కుబాబు గారికి ఆరోగ్యము శక్తి బలం దయచేయండి అయ్యా. మరి లుక్కుబాబు గారి భార్య గారికి దేవా అయ్యా కాలును స్వస్థపరచండి దేవా, కాలు ఆపు తగ్గించండి ఆ నాయన ప్రభా. వాళ్ళిద్దరికి బీపీ షుగర్లో నార్మల్గా రప్పించండి దేవా స్తోత్రం. నీ సేవలు ఇంకా బహుబలంగా వాడుకోండి, కార్యం జరిగించుకోండి దేవదిగుణైన కూతురికి వివాహం జరగటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. అయ్యా అమెరికాలో ఉన్న కూతురుకు అలాగే దేవదిగుణైన పెద్ద కూతురికి సంతాన ఫలం దయచేయండి దేవా, అల్లుడిని దీవించండి. అలాగే బాబీకి సంతాన ఫలం దయచేయండి, అలా ఆవిడ గారిని దీవించండి, బాబీకి మంచి మనసు దయచేయండి దేవా స్తోత్రం. అలాగే దేవదిగుణైన గొప్ప దేవా వాళ్ళ సంఘాలన్నీ అభివృద్ధిపరచుకోండి. అలాగే దేవదిగుణైన వాళ్ళు చేస్తున్న పరిచయం అంతా అభివృద్ధిపరచుకోండి. అలాగే దేవా మరి నాయన టీజీఎం తండ్రి నాయన ప్రభా బేతని చర్చిని అభివృద్ధిపరచండి దేవా. ఇదిగో నాయన ప్రేమ గారికి సంతాన ఫలం దయచండి, వాళ్ళ తల్లి గారిని దీవించండి, వాళ్ళ మామగారిని దీవించండి, వాళ్ళ సంఘస్థులందరినీ దీవించండి దేవా. వారి పరిచయాన్ని అభివృద్ధి పరచుకోండి దేవా స్తోత్రం. స్తుతులు అర్హుడా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన నువ్వు కృపగల మా దేవుడు, జీవం కలిగిన దేవుడు, జీవాధిపతివే, సర్వకృపాంతయామి ఆయన ప్రభు. మరి నాయన ఆకులు గారు సంఘాన్ని అభివృద్ధిపరచుకోండి, జీవనరావు గారి సంఘాన్ని అభివృద్ధిపరచుకోండి, వాళ్ళందరూ సత్యంలోకి రావటానికి మీ కృప అనుగ్రహించండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా పిల్లివారి పాలని దేవ ఎండ్రవారిని దీవించండి, రక్షించండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన గొప్ప కార్యాలు చేసేవాడా స్తోత్రం దేవా. మా బామ్మదులు మా ఏపురాలను తండ్రి మా ఎంకులను అందరినీ దీవించండి, రక్షించండి దేవా. నీ నీతి మార్గంలో ఉండే కృపను దేవా స్తోత్రం. అలాగే దేవా కృపకల మా దేవా మా చుట్టాలు బంధువులు మిత్రులను అందరూ మార్చండి, అందరూ నీ సత్యంలో రావటానికి మీ కృప అనుగ్రహించుకోండి దేవా స్తోత్రం. జీవపతిపతి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభు నా స్నేహితులు బంధువులు నాయన ప్రభు మా ఇరుగు మా ఇంటి పక్క వాళ్ళు మా ఎదురు వాళ్ళు మా వాడకొట్ల వాళ్ళని నాయన మా ఇరువర మండలం వాళ్ళని దీవించండి, రక్షించండి దేవా స్తోత్రం. జీవం కలిగిన దేవా మా మండలంలో ఉన్న ఆఫీసర్లను తండ్రి పోలీసు వారు డాక్టర్లు సిస్టర్లు దా నాయన ప్రభు మాస్టర్లు అంగమనబడి అయా తాయర్లను అందరినీ దీవించండి, రక్షించండి దేవా స్తోత్రం. దేవా జీవాధిపతి. అలాగే దేవా నీ కృపా కనికరగల దేవుడు స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభు మీరు ఇచ్చిన దేవా అయా నాయన క్రీస్తు ఆశ్రయము స్థలము బట్టి స్తుతి చెల్లిస్తున్నాం. క్రీస్తు ఆశ్రయము నాయన ప్రభా నిర్మించబడటానికి మీ కృప అనుగ్రహించండి. ఆ రెండు సెంట్ల స్థలంలో తండ్రి నాయన ప్రభా నిన్ను అనేక మంది స్తుతించాలి, కనపరచాలి. అయా త్వరగా నిర్మించబడటానికి కావాల్సిన సామాగ్రి ధన సహాయం పనిముట్లు నీ కృప అనుగ్రహించండి. నీ పిల్లల ద్వారా సపోర్ట్ దయచేయండి దేవా స్తోత్రం. అలాగే రాజశ్రమ్ గారు దేవదిగో నాయన ప్రభా శశి గారిని నాయన వారికి ఇచ్చిన సూర్యుని సురేషుని తండ్రి జ్ఞానేశ్వరిని దేవదిగో నాయన కృపని అలాగే దేవా భవిని దేవదిగో నాయన ప్రభా అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా మౌనికని మీ కృపతో దీవించి రక్షించిన దేవా. వాళ్ళకి నీ కావాల్సిన నీ రక్షణ ఆనందం దయచేసి దేవా వాళ్ళ కుటుంబాల ఫ్యామిలీని దీవించిన దేవా స్తోత్రం. రాజశ్రమ్ గారికి దేవ స్నేహితులను బంధువులను దీవించిన దేవా, వాళ్ళ అన్నయ్యని తమ్ముళ్ళని దీవించిన దేవా స్తోత్రం.
గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవా ఇదిగోనైనా ప్రేవీలమ్మ తండ్రి, ఇదిగోనైనా సుధాకర్ గారిని వాళ్ళ సంఘస్థులను నాయన సత్యంలోనికి రావటానికి మీ కృప అనుగ్రహించండి. వారికి ఇచ్చిన పిల్లల్ని అందరినీ దీవించండి, కాపాడండి దేవా స్తోత్రం. అలాగే దేవా కృప కనికరం దేవా ఇదిగోనైనా ప్రభా అయ్యా బాలాజీలో నగరంలో ఉంటున్నారు వాళ్ళందరూ. అలాగే దేవా ఇదిగోనైనా గోపి గారిని, గోపి గారు భార్య గారు లక్ష్మి గారిని నాయన ప్రభా, అలాగే మేరీ గారిని వారి పిల్లలందరినీ కాపాడి రక్షించిన దేవా స్తోత్రం. జీవం కలిగిన దేవా స్తోత్రం. అలాగే నీవు కృప కనికరగల దేవుడు, సర్వకృప ఎంత మీ స్తోత్రం, స్తుతులకు అర్హుడా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా మరి నీ కృపచేత దేవ ఇదిగో నాయన ప్రభా సిన్ని గారిని తండ్రి కత్తపడి సిన్ని గారిని గట్ట మీరు రక్షించుకున్నారు. వారిని కట్టదాని వాళ్ళిద్దరు అల్లుని ఇద్దరు కూతురుని కూడా దీవించండి రక్షించండి దేవాస్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా అయ్యా తండ్రి నాయన ప్రభా అలాగే మీరు నాయన ఇరగరంలో నాయన ప్రభా ముత్యాలు వారి కుటుంబాన్ని దీవించి రక్షించండి. వాళ్ళ ఫ్యామిలీ రక్షింపబడటానికి సత్యంలో రావటానికి మీ కృప అనుగ్రహించండి దేవా స్తోత్రం. జీవాధిపతి కాశీని మార్చండి దేవా స్తోత్రం. వాళ్ళ కొడుకులను మార్చండి దేవా స్తోత్రం. దేవా సకన కోడలు రావటానికి అయ్యా తన తల్లిని దీవించండి దేవా స్తోత్రం. కార్యం జరిగించిన ఆయన ఆ ఇంటికున్న అప్పులు మీరే మార్గం చూపించండి వాళ్ళకి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా మరి నాయన ప్రభా నాకు పరిచయమైన తండ్రి ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా నాయన ప్రభా నాయన వాట్సాప్ ద్వారా పరిచయమైన నాయన యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయమైన ప్రభాకర్ గారిని బట్టి వారి భార్య సత్యమణి గారిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. వారికి ఇచ్చిన ఇద్దరు కూతుర్లు ఇద్దరు అల్లుళ్ళు మనవళ్ళు మనవరాలను దీవించండి రక్షించండి. వాళ్ళ టీం అందరం దీవించండి అయ్యా. దాన్ని యూట్యూబ్లో పెడుతున్నా వాళ్ళ టీం అందరం దీవించండి రక్షించండి దేవ తండ్రి. వారి సంఘాలను వారి సంఘస్థులను నాయన విశ్వాసులను రక్షించండి కాపాడుకోండి దేవ. ఇదిగో నాయన ప్రభా వాళ్ళ సంఘాలు అభివృద్ధిపరచుకోండి దేవా స్తోత్రం. సువార్థికులను బోధకులను తండ్రి ఆ పరిచారకులను అందరినీ దీవించండి. ఆయా వారు వారి టీం అందరినీ దేవా. అలాగే దేవా పోలీసు వారి ట్యాప్ అందరినీ దీవించండి రక్షించండి. పేవాకర్ టీము పోలీసు వారు అందరినీ దీవించండి దేవా స్తోత్రం. వారి భార్య పిల్లలను కొడుకులు కొడుకులు మనవళ్ళు మనవరాలని దీవించండి దేవా స్తోత్రం. వాళ్ళందరికీ ఎవరి రక్షణ రక్షణ దయచేయండి. వాళ్ళందరినీ కాపాడండి వాళ్ళు చేస్తున్న డ్యూటీలు వర్కుల్లో దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా నువ్వు కృపా కనికరగల దేవుడు తండ్రి స్తోత్రం. పాస్టర్ గారును తండ్రి నాయన పాస్టర్ గారు నాయన పురుగున్న తండ్రి అలాగే స్టువాస్టపారంలో ఉన్న పాస్టర్ గారిని వాళ్ళ పిల్లల్ని మనవల్ని మనవరాలను దీవించండి. వాళ్ళ సంఘస్థులను వాళ్ళ టీం అందరిని దీవించండి దేవదిగో నాయన స్తుతులు తెలిసిన మనవలు మనవరాలను అందరూ దీవించండి. సత్యంలో ఉండే కృపను దేవాస్తోత్రం. అలాగే దేవదిగో నాయన గొప్ప దేవాస్తోత్రం. దేవ జీవోత్పత్తి ఇంకా నాకు పరిచయమైన బ్రహ్మం గారు తండ్రి కూడా ఆయన ప్రభా టీముని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. వారు కట్ట వాళ్ళ టీముని దీవించండి రక్షించండి. వాళ్ళు గట్ట సత్యంలో ఉండి నాయన ఆ సత్యం నుంచి బయటకు వెళ్ళి సత్యంలో ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా నాయన ప్రభా. వాళ్ళ టీం అందరూ దీవించండి. వాళ్ళ భార్య పిల్లలను కొడుకులు కొడుకుల్ని మనం మనల్ని దీవించండి రక్షించండి దేవా స్తోత్రం.
అలాగే దేవా జీవం కలిగిన దేవా జీవాధిపతి కృప సత్య సంపన్నుడా స్తుతులు గారు కూడా పరమ మా పరమ తండ్రి నాయన ఇదిగోనైనా డాక్టర్ ప్రియాంక గారు తణుకులో ఉన్న తండ్రి నాయన హాస్పిటల్ అభివృద్ధి పరచుకోండి దేవ. ఇదిగోనైనా ప్రభు అక్కడికి వచ్చి నువ్వు వైద్యం చేయించుకున్న ప్రతి ఒక్కరిని దీవించి రక్షించండి. ప్రియాంక ఇదిగోనైనా ప్రభా సత్యానంద గారిని, వారి భార్య సత్యమణి గారిని, వారికి ఇచ్చిన కూతుళ్ళను, అల్లులను, మనమల కూతుళ్ళను, నాయన కొడుకులు దీవించి రక్షించండి దేవా, కాపాడండి. అలాగే దేవా ఇదిగోనైనా ప్రభా వారు వెళ్తున్న నాయన ప్రభు మందిరాన్ని దీవించండి, రక్షించండి దేవా. ఇదిగో నాయన ప్రభా జోషువా గారిని, వాళ్ళ భార్య గారిని, వాళ్ళ కొడుకుల్ని, కొడుకుల్ని, అల్లుల్ని తండ్రి దీవించి రక్షించండి. వారి తల్లి గారికి ఆరోగ్యించినందుకు స్తోత్రం దేవా. ఆ తల్లి గారి సాక్ష్యం నేను తీసుకుంటానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రం. అన్నదమ్ములిద్దరూ ఐకమత్యంగా ప్రేమ గుండేలాగా మాటలు కలపండి దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన ప్రభా అయా అయా తణుకులో ఉన్న తండ్రి నాయన ప్రభా జోషువా గారి సంఘాన్ని దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. వారి సంఘాన్ని దీవించి అభివృద్ధిపరచండి. అయ్యా వారి భార్య గారిని, సత్యమణి గారిని ఆరోగ్య విషయంలో మీరు కాబట్టి రక్షించండి పిల్లలందరినీ. అలాగే దేవా స్తోత్రం. పరిసరి అక్కడ పనిచేస్తున్న పరిచారికులను అందరినీ దీవించండి, అభివృద్ధి పరచుకోండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగోనైనా గొప్ప దేవా స్తుతులు గారు కూడా స్తోత్రాలు కూడా గొప్ప దేవా జీవం కలిగిన దేవా స్తోత్రం. జీవాధిపతి ఇదిగో నాయన ప్రభా అయ్యా మరి నాయన ప్రభా అయ్యా మరి విజయవాడలో ఉన్న సహోదరుని నాయన ప్రభా యోడ్లి గారిని దీవించండి, రక్షించండి దేవా. గొప్ప దేవా స్తోత్రం. వారికి ఇచ్చిన సువార్త పరిచయాన్ని అభివృద్ధిపరచుకున్న దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా రాజమండ్రిలో ఉన్న చెల్లెమ్మ గారిని తండ్రి నాయన ప్రభా వారికి ఇచ్చిన భర్త గారిని, వారు చేస్తున్న మాస్టర్ జాబుని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం, దీవించండి, రక్షించండి. వారికి ఇచ్చిన పిల్లల్ని దీవించండి, రక్షించండి. వారి డ్యూటీలో కాపాడండి దేవా స్తోత్రం. వాళ్ళ స్నేహితులను కూడా దీవించండి, కాపాడి రక్షించండి. రక్షణ అనేక మందికి దయచండి దేవా స్తోత్రం. అలాగే దేవా గొప్ప దేవా కనికర సంపన్నుడా స్తోత్రం. స్తుతులు గారు కూడా హైదరాబాదు సిస్టర్ గారిని దీవించండి, రక్షించండి. నాయన ప్రభా నీకు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. వారికి ఇచ్చిన కూతుర్ని దేవా వారికి ఇచ్చిన సంఘాలను అభివృద్ధిపరచుకోండి దేవా స్తోత్రం. అలాగే దేవా గొప్ప దేవ ఇదిగో నాయన ప్రభా కనికర సంపన్నుడా స్తోత్రం. స్తుతులు గారు కూడా స్తోత్రం. జీవం కలిగిన దేవా స్తోత్రం. దేవా సర్వాధికారి సర్వకృప ఎంతమే నాయన హైదరాబాద్లో ఉన్న సిస్టర్లను అందరినీ దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా అయ్యా నాకు యూట్యూబ్లో పరిచయమైన తండ్రి సిస్టర్లను, సహోదరులను, మిత్రులను అందరినీ దీవించండి, రక్షించండి. నాయన ప్రభు నాయన ప్రభా ఫేస్బుక్ నాయన ప్రభు నాయన ప్రభా అలాగే అనేక వీడియోలు చూసిన వారందరూ తండ్రి నాయన యూట్యూబ్ ద్వారా అందరినీ దీవించండి, రక్షించండి దేవా. ఎవరి గృహంలో వీడియోలు వింటున్నారో, ఎవరి గృహంలో నాయన ప్రార్థనలు వింటున్నారో వాళ్ళ కుటుంబంలో నెమ్మది, శాంతి నాయన ప్రభా ఆరోగ్యము నీ కృప దయచేసి మీ ఆత్మల చేత ఉద్యమం రప్పించండి దేవా. నిన్ను స్తోత్రులు చెల్లిస్తున్నదని ఆత్మచేత బలపరచండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగోనైనా కృప కనికరగల దేవా స్తుతులు గారు కూడా స్తోత్రం. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా నాయకులను తండ్రి నాయన ప్రభా మా అధికారులందరినీ దీవించండి, రక్షించండి. యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు, దేవుడు కుమారుడు భూమి మీదకి వచ్చాడు. లేఖనముల ప్రకారంగా వచ్చి ఆయన జీవించాడు, మరి సువార్త ప్రకటించాడు, సిలువేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినమున లేపబడాడని దేవాది.